హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేనైతే బాగున్నా, మీరు బాగుర్రా? ఈరోజు ముచ్చట, నిన్న 2 రోజుల కింద నేనైతే డాబాకు పోయినా. ఇష్టంకి వచ్చినట్ల కమ్మగా ఉన్నదని మంచిగా చంపు చంపిన మసాలా ఫుడ్ తిన్న నుంచి అయితే నాకైతే ఓయమ్మో కడుపు నిండా అయితే తిన్నా. ఏమేమో పన్నీరు రోటి తిన్నా. ఇక తిన్న నుంచి గుడుగు గుడుగు దర్ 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 గుడుగు గుడుగు దర్ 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 బర్ర అని కడుపు నొస్తున్నది. మా అయ్యమ్మో ఏమంట బాధ వచ్చిపోయా కడుపుతోటి. కడుపు అంటే కడుపు నొస్తున్నది. నేను ప్యాకెట్ తెచ్చుకున్నా, నేను ప్యాకెట్ అని బర్ర అనాలి కడుపు అంతా. ఇక కడుపు అనేది ఇక బర్క్ బర్క్ గుడి గడ్ గడ్ గడ గడ్ గడ్ కుట్ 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 మెల్లగా సన్నం కడుపు వేయాలి. రొట్టె బాగా చేయలేడా లేకపోతే మసాలా ఫుడ్ అని చంపు చంపినాం. ఇక అది వాడలేదు. ఇక బాటిల్ పట్టుకొని వెళ్తే బడడడడ ఇక నీళ్ళకి నీళ్ళు పోవుడు. ఇక చిన్న ఇబ్బంది ఇట్లుంటది చూడు ఒక్కోసారి అయితే. ఇట్లా అయింది. ఇక డాబాకు పోతే ఉల్లిగడ్డలు కూడా ఎక్కువ తినాలి, అందుకోసం అని కడుపు మంచిగా సాపు ఉంటది. ఇద్దరం అయితే పోయినాం డాబాకు. ఏ బిల్లు కాడా నువ్వు కట్టాలా నేను కట్టాలా? నేను ఇప్పుడు కడితే అంటే వచ్చేసారి అయితే నేను కడతా అంటాడు. నా దగ్గర పోయి పోయి అకౌంట్లో పైసలు లేవు, జేబులో పైసలు లేవు, నెత్తి కొట్టుకున్నంత బాధ అయిపోయి. సరే డాబోడు అంటాడు 600 బిల్లు కోసం అని బోకులు కడగాలంట. వీరు ఆడగట్టిండే బిల్లు లాస్ట్కి. ఇక నీకు రెండు కాలు మొక్కుతారా బిల్లు కట్టరా బాబు ఇజ్జత్ తీయకంటే అప్పుడు కట్టిండి. ఇక ఎవరిని ఎంట పోతే ఎట్లా ఉంటుంది చూడు బాధ.